హలో ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ మనందరినీ కూడా ఎంతోగానో కదిలించి వేసింది. అది ఎయిర్ ఇండియా సంబంధించిన ఒక ఫ్లైట్ అహ్మదాబాద్లోని ఒక మెడికల్ హాస్టల్లోని అక్కడ వెళ్ళి క్రాష్ అవ్వడం అనేది ఎంతో ఒక ఘోరమైన ఒక నష్టపరంగా కానీ ఎంతో ఒక బాధాకరమైన కానీ సంఘటనగా మనం చూడొచ్చు. ఎంతో మంది దాదాపుగా రెండు వందల మంది పైగా అక్కడైతే ఆ ఆ యాక్సిడెంట్ వల్ల అక్కడ చాలా వరకు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విషయం గురించి అందరికీ అవగాహన కూడా ఉంటే ఉంటుంది. సో ఇది మనకి ఇప్పుడు చాలా వైరల్ అయితే చేస్తున్నారు కదా. ఈ ఇన్సిడెంట్ జరగడం వల్ల నిజంగా చాలా బాధాకరమైన సంఘటన ఇదైతే. ఇది ఎప్పటికి కూడా ఎవరికి కూడా ఎవరి లైఫ్ లో కూడా ఇలాంటి సంఘటన జరగకూడదని కోరుకుందాము. దీనికి కారణం ఏమంటా ఏమనుకుంటున్నారో మీరు కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఫ్లైట్ అలా క్రాష్ అవ్వడం అనేది ఎయిర్లైన్ వాళ్ళ తప్పు కూడా కావచ్చు. ఎందుకంటే ఆ ఎయిర్ ఆ ఫ్లైట్ అనేది ఆ ప్లేన్ ఒక కండిషన్ కరెక్ట్ గా ఉందా లేదా, సో ఇంజన్ ఫ్యూ ఎంత కూడా కరెక్ట్ గా వర్క్ చేస్తున్నాయా లేదా, అదంతా కూడా ఆ ఫ్లైట్ అయితే ఎంతవరకు ఎగరగలదని వాళ్ళు ముందే టెస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ అది టేక్ ఆఫ్ అయిన తర్వాత కొంత సమయం వరకు అది పై వరకు అయితే వెళ్ళలేకపోయింది. సో అది వాళ్ళు పైకి తీసుకెళ్లే సమయంలో అది కిందికే వస్తుండగా ఇంకా వాళ్ళకి ఏం వాళ్ళ కంట్రోల్లో అది లేకుండా దాన్ని కంట్రోల్ కూడా చేయలేకపోయారు. దాదాపుగా ఆ పైలట్స్ కానీ ఆ రోజు అక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరు కానీ ఎంతోగానో వాళ్ళకి హెల్ప్ చేయాలని లేదా వాళ్ళ లైఫ్ ని సేవ్ చేయాలని చాలా వరకు అయితే ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూనే ఉన్నాము, మనకు తెలిసింది కూడా. సో అంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ ఇంకా ఏ ఏది కూడా అవకాశం లేక అక్కడ వెళ్ళి అయితే ఒక అక్కడ హాస్టల్లో ఫ్యూచర్ డాక్టర్స్ ఎవరైతే కావాలని ఎన్నో హోప్స్ తోటి పెట్టుకొని దీనికి ఎలాంటి సంబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదైతే అక్కడ క్రాష్ అవ్వడం అయితే జరిగింది. అలా ఫ్లైట్ లో ఉన్న వాళ్ళే కాకుండా ఏ బిల్డింగ్ మీద అయితే అక్కడ వెళ్ళిందో అక్కడ వాళ్ళందరూ కూడా అక్కడైతే చాలా వరకు అయితే నష్టం అయితే జరిగింది. ఎప్పుడు ఎవరికి ఏ విధంగా ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, ఎలాంటి ఆపదలు జరుగుతాయో ఎవరు కూడా ఊహించలేకపోతున్నాము. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తోటి ఎన్నో కలలు నిజం చేసుకోవడానికి లేదా ఫ్యామిలీస్తో గడపడానికి వచ్చిన వాళ్ళు తిరిగి వాళ్ళు వెళ్తున్న సమయంలోని ఇలా అయితే జరిగింది. వాళ్ళకు కూడా తెలియదు ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ఇదే వాళ్ళ చివరి ప్రయాణం అని చెప్పేసి. ఒకరైతే రాజస్థాన్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, ఒక డాక్టర్ ఫ్యామిలీ, చిన్న పిల్లలు ముగ్గురు. లాస్ట్ వీడియో కూడా మనం చూస్తూనే ఉన్నాం, వైరల్ అయితే చేస్తున్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాము. ముగ్గురు చిన్న పిల్లలు, టోటల్ ఫ్యామిలీ మొత్తం అయితే లాస్ అవ్వడము. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఫ్యామిలీస్, కొందరు బంధువు బంధువులు చూడడానికి, కొందరు రిలేటివ్స్ ని చూడడానికి, కొందరు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి, కొందరు ఎడ్యుకేషన్ సంబంధించి, కొందరు ఇంకా వేరే వేరే కారణాల ద్వారా ఎంతో మంది ఎన్నో ఆశలతో ఎన్నో హోప్స్ తోటి ప్రయాణం అయితే సాగారు. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇలా ఘోరమైన ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. ఎవరు కూడా ఊహించి ఉండరు మరొక ఈ ప్రయాణంలోనే మా చివరి ప్రయాణం అవుతుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేరు. దీనికి కారణమైన ఏవైతే ప్రోటోకాల్స్ అయితే దానికి జరిగినాయో, ఏవైతే అక్కడ ఇన్సిడెంట్స్ అయితే దాని ఇన్సిడెంట్ కి కారణం ఏవైతే కారణాలుగా అయితే ఉంటున్నాయో ఇప్పటి వరకు అయితే కరెక్ట్ రీజన్స్ అయితే ఏమైతే కానీ బయటకు అయితే రాలేదు. కానీ బట్ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఒక్కొక్క ఒపీనియన్ అయితే షేర్ చేసుకుంటున్నారు. దానికి కారణం ఇది అవ్వచ్చు, అది అవ్వచ్చు అని చెప్పేసి. కారణం ఏదైనా సరే నష్టపోయింది మాత్రం రెండు వందల మందికి పైగా కుటుంబాలు మాత్రం నష్టపోయారు. మంచి విషయమే. ఆ నష్టపోయిన ప్రతి ఒక్క ఫ్యామిలీకి కోటి రూపాయలు అయితే శాంక్షన్ అయితే చేశారు టాటా గ్రూప్ వాళ్ళు. డబ్బునైతే సాయం చేసేగారు కానీ వెళ్ళిపోయిన మనుషుల్ని మాత్రం తిరిగి తీసుకురాలేరు కదా ఎవరైనా సరే. అది మనం ఏ విధంగా చెప్పుకోవాలో కూడా అసలు అర్థం కూడా అవ్వడం లేదు. అది టైం బ్యాడ్ అనుకోవాలా, లేకపోతే వాళ్ళకి ఇక్కడ వరకే రాసి పెట్టుంది అనుకోవాలో, లేకపోతే అది అది ఎయిర్ క్రాఫ్ట్ వాళ్ళ మిస్టేక్స్ అని చెప్పుకోవాలో, లేకపోతే అక్కడ ఉన్న ప్రోటోకాల్స్ రాంగ్ అని చెప్పుకోవాలో కూడా ఎవరికి కూడా ఎంతనా కూడా అవ్వలేదు. ఇంకా వాటిపైన ఇన్వెస్టిగేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఒక్కొక్కరి చూస్తా ఉంటే ఆ వీడియోస్లలో మీడియా వాళ్ళు షేర్ చేస్తున్నారు కదా, అక్కడ మీడియా కవరేజ్ చేశారు కదా, ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఇలా విధంగా అయితే మనుషులందరూ కూడా ఆ ఫ్లైట్ లో నుంచి ఈ విధంగా పడిపోతూ ఉన్నారు. నిజంగా ఇలాంటి పరిస్థితి కానీ ఏ ఒక్కరికి కూడా ఎవరి జీవితంలో కూడా రాకూడదు. ఇదే కాదు, మనకి టైం బ్యాడ్ ఉన్నప్పుడు మన విమానంలో ప్రయాణం చేసినా, రైల్లో ప్రయాణం చేసినా, బస్లో, లేకపోతే కార్లో, బైక్లో, చివరికి రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ రోజు ఈ చివరి రోజు ఈ భూమి మీద అనుకుంటే మీరు ఈ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఆ రోజు చివరి రోజు అయిపోతుంది. మనిషి జీవితానికి గ్యారంటీ లేని ఈ రోజుల్లో మనం బ్రతుకుతున్నాము. ఉన్నంతలో ఎలాంటి ద్వేషాలు, ఉన్నంతలో ఎలాంటి కోపాలు, ఉన్నంతలో ఎలాంటి పగలు, కుట్రలు, కుతంత్రాలు ఇలాంటివి ఏమీ లేకుండా ఒకరి మీద అసూయపడటము, ఇలాంటి స్వార్థపూరితమైన బిహేవియర్ ఏమీ లేకుండా ప్రేమతో అనురాగముతో ఉన్నంత రోజులు సంతోషంగా ఆనందంగా గడిపే విధంగా ప్రతి ఒక్కరైతే ఉండాలని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేసుకుంటున్నాను. ఏ క్షణము ఎవరికి ఎలాంటి టైం వస్తుందో కూడా ఎవరు కూడా ఊహించలేము. ఎవరైనా ఊహించగలరా ఈ విధంగా ఒక ఫ్లైట్ ఈ విధంగా క్రాష్ అయ్యి ఇంతమంది ఫ్యామిలీస్, ఇంతమంది జనాలు చనిపోతారని చెప్పేసి? ఎవరు కూడా ఊహించలేని సంఘటన అయితే జరిగింది. ఇదే కాదు, ఇంత ముందుకు జరిగిన ఇన్సిడెంట్స్, ట్రైన్ యాక్సిడెంట్స్, మూడు ట్రైన్లు ఒకేసారి కలిపి ఈ విధంగా యాక్సిడెంట్ జరగడం కానీ, ఇంకా బస్సెస్ యాక్సిడెంట్ జరగడం కానీ, సో కార్లు ఢీ కొట్టుకొని అక్కడ యాక్సిడెంట్ జరగడం కానీ, కొంత కొంత వరకు అయితే నష్టం అయితే జరిగింది. కానీ ఈ ఫ్లైట్ ఈ ఈ flight crash అవ్వడం వల్ల దాదాపుగా టూ హండ్రెడ్ పైగా పీపుల్స్ అయితే డెత్ అవ్వడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎవరి లైఫ్ గ్యారంటీ అయితే లేదు. ఈ క్షణము నీ జీవితం ఇక్కడితో ముగియున్నది అంటే నువ్వు ఇంట్లో కూర్చున్నా కూడా నీ జీవితం ముగిసిపోతుంది, నువ్వు బయటికి వెళ్ళినా కూడా జీవితం ముగిసిపోతుంది. గ్యారంటీ లేని జీవితంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఉన్నంతలోనే సంతోషంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. అంతేకాని ఎలాంటి కోపాలతోటి రగిలిపోతూ జీవితం మొత్తం అంతా కూడా రగిలిపోతూ ఉండకూడదని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నాను. నిజంగా ఆ ఇన్సిడెంట్ ఇంకా కళ్ళ ముందు కనపడుతూ ఉంటే చాలా భయంగా భయంగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఎంత నష్టం అంటే ఎంత నష్టమో అసలు, మళ్ళీ అసలు ఎవరు కూడా అది ఊహించలేరు. ఇంతమంది జనాలు చనిపోతారు, ఇంతగా అందరూ కూడా నష్టపోతారు అని చెప్పేసి ఎవరు కూడా ఒక్క క్షణం కూడా ఆలోచన అయితే చేసి ఉండరు. ఎవ్వరు కూడా ఎన్నో ఇలా వాళ్ళ జీవితం అదే చివరి రోజు అని చెప్పేసి. నీకు అదృష్టం ఉంటే బగబగ మండే మంటల్లో నుంచి కూడా నువ్వు బ్రతకగలుగుతావు. ఈ భూమి మీద నీకు నూకలుంటే నువ్వు ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా నిన్ను నువ్వు రక్షించుకోగలే ఒక దారి అయితే కనిపిస్తుంది. నిజంగా ఆల్రెడీ మనం ఆ flight crash లోనే ఒక పర్సన్ అయితే చూసాం కదా, అంత మందిలో కూడా ఒక్క పర్సన్ అయితే బయటకైతే వచ్చారు. తన లక్కీ ఏంటంటే తన డోర్ సీట్ అయితే అది విరిగిపోయి పక్కకు పడిపోవడం వల్ల తను అక్కడి నుంచి అది కింద పడిపోవడం వల్ల, అది కూడా ఏ బిల్డింగ్ మీద అయితే అది క్రాష్ అయ్యిందో ఆ బిల్డింగ్ గ్రౌండ్ లో పడడం వల్ల తను అక్కడి నుంచి బయటకైతే రాగలిగారు. నిజంగా తనకి ఈ భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి, తనకి ఇంకా అదృష్టం ఎక్కడో ఉంది కాబట్టి తను ఇంకా బ్రతకగలిగారు. దేనికైనా అదృష్టం అనేది రాసి పెట్టి ఉండాలి. ఎలాంటి ప్రమాదంలో ఉన్నా, ఎలాంటి ఇన్సిడెంట్స్ లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అదృష్టం ఆవగించంత ఉన్నా కూడా బయటపడగలుగుతాము అని ఈ ఒక పర్సన్, ఏ పర్సన్ అయితే బయటపడ్డారో ఆయన ఒక ఉదాహరణ. అంతమంది అంతమంది కూడా కాలిపోయి అక్కడ మా మంటల్లో అందరూ కూడా ఇవి కాలిపోతుంటే ఆ పర్సన్ అయితే ఆ పర్సన్ ఒక్కరు మాత్రం బయటకైతే పడ్డారు. నిజంగా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. దీనిపైన ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఈవెన్ మన ప్రధాని మోడీ కూడా అక్కడ వెళ్ళి సందర్శించడం జరిగిన మన వీడియోస్ క్రితం మనం చూస్తున్నాము. సో ఇన్వెస్టిగేషన్స్ లో కారణాలు ఏవనేవి త్వరలోనే బయటపడాలని, ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి ఫ్యూచర్ లో ఇలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ వాళ్ళు కానీ ఎయిర్లైన్స్ వాళ్ళు కానీ సో జాగ్రత్తలు తీసుకోవాలని. అది ఎవరు తప్పు కూడా అయ్యుండొచ్చు, అవ్వకపోవచ్చు. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవడం అయితే ఉత్తమం కదా. మినిమం ఫెసిలిటీస్ తోటి, మినిమం సెక్యూరిటీ తోటి ప్రతి ఒక్క ప్రయాణంలోని, అది ఎయిర్ప్లేన్ లో కానీ, అది ఒక ప్లేన్ లో కానీ, ఒక ట్రైన్ లో కానీ, ఇంకా ఏ విషయంలో అయినా కానీ మినిమం ప్రయారిటీస్ అయితే ఉంచి మినిమం ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేయాలి ప్రతి ఒక్కరికి అనేది. ప్రతి ఒక్కరికి ఏ ప్రయాణంలో అయినా కూడా మినిమం సేఫ్టీ అయితే కంపల్సరీగా ఉండాలి. మినిమం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అది ఎవరి తప్పైనా అవ్వచ్చు, అది ఒక ఎయిర్లైన్ తప్పు కావచ్చు, అది ఎవరైనా కారణం అవ్వచ్చు, ఏదైనా కారణం అవ్వచ్చు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే కం తీసుకోవాలి. అప్పుడే ఎవరి లైఫ్స్ ఇలా అర్ధాంతరంగా ముగిసిపోవని అనుకుంటున్నాను. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కంపల్సరీగా తెలియచేయండి. కమెంట్స్ ద్వారా మీ మీ అభిప్రాయాలన్నీ కూడా షేర్ చేసుకోండి. Thank you.